హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో అందరికీ నచ్చే కేఎఫ్సి క్రిస్పీ చికెన్ ఫ్రై అండి. చూడండి, చాలా టేస్టీగా బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు క్రిస్పీ చికెన్ ఫ్రై అండి. చూడండి, ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుందాము, ఒక నాలుగైదు లవంగాలు, కొద్దిగా అంత దాల్చిన చెక్క తీసుకొని పౌడర్ పట్టుకుందాము. ఇప్పుడు హాఫ్ కిలో చికెన్ వరకు తీసుకొని బోన్లెస్ చికెన్ అండి, ఈ విధంగా శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకొని మనం తయారు చేసుకున్న పెప్పర్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. చూడండి, మసాలా అంతా బాగా ముక్కకు పట్టే విధంగా స్పైసెస్ అంతా ఈ విధంగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాము. ఈ పౌడరే క్రిస్పీ చికెన్కి అవసరం అండి. చూడండి, ఈ విధంగా కార్న్ఫ్లోర్ హాఫ్ కప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి తీసుకున్నాము. ఒక్క కప్పు వరకు మైదా తీసుకుందాము. ఒక్క టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ, ఒక్క టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్, ఒక tablespoon chilli powder, half tablespoon పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్టు, పెప్పర్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడరు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి అది. కొద్దిగా అంతా చిల్లీ ఫ్లేక్స్, ఇది బేకింగ్ పౌడర్ అండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఆరిగానో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆరిగానో వేసుకుందాము. కొంచెం అంతగా చిల్లీ ఫ్లేక్స్ అండి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ మిశ్రమం అంతా కలిసేలా బాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పక్కన ఉంచుకుందాము. బాగా అంతా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదండి, కార్న్ఫ్లెక్స్ ఈ విధంగా క్రష్ చేసుకొని కొద్దిగా కలుపుకుందాము క్రిస్పీనెస్ కోసము. ఇలా కలిపేసుకున్న తర్వాత పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక ఎగ్ తీసుకుందామండి. ఎగ్ని ఈ విధంగా కొట్టుకొని కొద్దిగా అంతా సాల్ట్ వేసుకుందాము. కొంచెం అంతా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పెప్పర్ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాము. కొద్దిగా పాలండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా పాలు వేసుకొని ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలా కలిపి పెట్టుకుందాము.
ఇది బైండింగ్ కోసం అండి చికెన్కి. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఈ విధంగా మనము ఏదైతే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నామో చికెన్ని ఫస్ట్ పొడి పిండిలో ఈ విధంగా డ్రై చేసుకొని, ఏదైతే మనము ఎగ్ కొట్టి పెట్టుకున్నామో దానిలో డిప్ చేసుకొని కూల్ వాటర్లో వేసుకోవాలండి ఐస్ క్యూబ్స్లో. చూడండి, అదేవిధంగా ఏదైతే ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత ఈ విధంగా తీసి మళ్ళీ పొడి పిండిలో ఈ విధంగా వేసేసుకోవాలండి. వెంటనే ఇలా అన్ని ముక్కల్ని ఒకటి ఒకటిగా తీసుకొని అదే పద్ధతిలో ముందు పొడిపిండిని, తర్వాత ఎగ్, తర్వాత కూల్ వాటర్లో, తర్వాత పొడిపిండిలో ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకొని చూడండి, ముక్క ముక్కకి ఈ విధంగా బైండింగ్ కోటింగ్ చేయాలండి. అప్పుడే మనకి క్రిస్పీనెస్ వస్తుంది. చూడండి, బైండింగ్ చేసే దానిలోనే కేఎఫ్సి చికెన్ మనకి రెడీ అవుతుందండి. ఈ విధంగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఇలా ముక్కని డిప్ చేసుకుంటూ ఉంటే చూడండి, ఈ విధంగా బైండింగ్ అంతా సరిగ్గా ముక్కకి ఈ విధంగా పడుతుంది. ఇలాగా చికెన్ పీసెస్ అన్నిటికీ కోట్ చేసుకోవాలండి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ ఎప్పుడు మంచిగా హీట్ అయ్యి ఉండాలి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ పీసెస్ అన్నీ చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఈ విధంగా చిన్న మంట మీద చిన్న స్లో ఫ్లేమ్లో ఉంచుకొని మనము ఒక్కొక్కటిగా చికెన్ పీసెస్ ఈ విధంగా వేసుకుంటూ రావాలి. చూడండి, చూపించిన విధంగా చికెన్ పీసెస్ వేసుకుంటూ అటు ఇటు ఫ్రై చేసుకోవాలండి. బాగా లోపల వరకు కాలాలి కాబట్టి స్లో ఫ్లేమ్లోనే ఈ విధంగా మంచిగా
బాయిల్డ్ అవ్వాలి. చూడండి, చూస్తూనే తెలిసిపోతుంది కదా క్రిస్పీ చికెన్ ఫ్రై అయితే. చూడండి, చక్కగా కేఎఫ్సి క్రిస్పీ చికెన్ ఇంట్లోనే చక్కగా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. ఎటువంటి బయట పొడులు, మసాలాలు ఏమీ అవసరం లేదు. ఇంట్లోనే చక్కగా అన్నిటి అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే కేఎఫ్సి క్రిస్పీ చికెన్ ఫ్రై అండి. చూడండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఇంట్లోనే చక్కగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మా పిల్లలు అయితే ఎంతో ఇష్టపడతారు. అందరి పిల్లలు ఇష్టపడే కేఎఫ్సి క్రిస్పీ చికెన్ అండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.